Welcome to my YouTube channel. ఇప్పుడు మనం చూడబోయేది jagityal దారిలో కోటి లింగాలు ఉన్నాయి, చూస్తాను. ఇప్పుడు బోటింగ్ కూడా ఎక్కుతాం, చూడండి. లింగాల కాడికి పోయి పాలాభిషేకం చేద్దాం, పదండి.
మనం ఇప్పుడు jagityalలోని వెల్కటూరు అనే ఊరుకు రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ కోటి లింగాలు అంటే హనుమంతుడు గుట్టని ఎత్తుకొని వెళ్తుండగా ఇసుక రేణువులతో కట్టినటువంటి పురాతనమైన శివలింగం అంట. చూద్దాం పదండి.
అబ్బు, ఈ ఎలక చెట్టు చూడండి.
ఎలుక చెట్టు కాడ ఉన్నాడు. గుడిలో ఒకటికి వెళ్తున్నాం, పదండి.
ఉరికిరాము.
నాన్న ఇక్కడ నాకు కొనియవా?
కొబ్బరికాయ తీసుకోవయ్యాడు.
మమ్మీ ఇక్కడ కొని, మమ్మీ ఇక్కడ నాకు కొని.
పదండి.
చూద్దాం పదండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, జోడి నాగమల్లుతున్నాయి.
మమ్మీ ఇక్కడ.
ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. పార్వతీ కోటేశ్వర స్వామినే నమః. ఆనందమంగళ దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర శంభో శంకర. నీరాజనం దర్శయామి. అందరూ అక్షంతలు చేతిలోకి తీసుకోండి. చెప్పండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, కోటేశ్వర యత్ పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. స్వామివారి పైన అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. అనయా ధ్యాన వాహనాది పంచోపచార పూజయా భగవాన్ సర్వాత్మకః పార్వతీ కోటేశ్వర స్వామి సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. ఏతత్ఫలం శ్రీ రెండు చేతులు పార్వతీ కోటేశ్వరార్పణమస్తు. ఎవరొకరు చేయబట్టండి.
బయటికి వెళ్ళిన తర్వాత సగం చేసుకొని తీసుకుంటారు. తలలు కింద వంచండి అందరూ. పార్వతీ కోటేశ్వర స్వామి ప్రసాదం శిరసా గృహ్ణామి. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్ఠతి.
అడుగుతూనే చెప్తాను.
ఇప్పుడు మనం వచ్చేసి ఈ కోటిలింగాలలో ఉన్న ఆలయం అయ్యగారు చెప్పండి దీని గురించి.
ఈ కోటిలింగాల కోటేశ్వర స్వామి వారి యొక్క స్థల పురాణ విశిష్టత ఏంటంటే, మీరు అడిగారు కాబట్టి స్వామివారి యొక్క ఈ చరిత్ర చెప్తా అంట. మరి మీరు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక నలుమూలలు కూడా ఈ స్వామివారి యొక్క స్థల పురాణాన్ని మీరు అందజేయాలని మా యొక్క మనవి, కోరిక.
తప్పకుండా.
ఈ స్వామివారి యొక్క స్థల పురాణ విశిష్టత ఏంటంటే, ఈ యొక్క దేవాలయానికి ఆగ్నేయంలో ఉన్నటువంటి ఒక పర్వతం పైన ఐదుగురు యొక్క ఋషులు తపస్సు చేస్తుంటూ గోదావరి యొక్క నదికి వచ్చి స్నానాలు ఆచరిస్తూ క్రమంగా ప్రతిరోజు ఆ యొక్క పర్వతం పైకి వెళ్ళి ఉండేవారు. ఒక సందర్భంలో వారు ఈ రోజు మనము ఈ పర్వతం పైకి పోయే యొక్క దానికంటే ఇక్కడనే ఒక శివలింగాన్ని ప్రతిష్ఠ చేసుకొని మరి అభిషేక కార్యక్రమాలు చేస్తా అంటే బాగుంటుందని ఋషులు భావించి ఆలోచించి ఆంజనేయ స్వామి వారిని మరి ప్రతిష్టాపన ఆంజనేయ స్వామి వారిని కాశీనగరానికి పంపించి ఒక శివలింగం తీసుకురావాలి ఆంజనేయ అని ఆజ్ఞాపించగా ఈ ఋషులు ఆంజనేయ స్వామి వారు తక్షణమే కాశీనగరానికి మరి శివలింగం తీసుకురావడానికి వెళ్ళారు. ఆ ఆంజనేయ స్వామి వారికి ఋషులు ఒకటి చెప్పడం ఏంటిది మర్చిపోయారంటే, ఫలానా యొక్క ముహూర్త టైంకు తీసుకురావాలి ఆంజనేయ అని ఆంజనేయ స్వామి వారికి చెప్పలేదట. చెప్పకపోయేసరికి ఆంజనేయ స్వామి వారు కాశీనగరం నుండి శివలింగాన్ని ఆలస్యముగా తీసుకురావడంతో ముహూర్త టైం దాటిపోతుందని ఈ యొక్క ఋషులు ఆలోచించి గోదావరిలో తలా ఒక ఇసుక రేణువు ఒక లింగముగా భావించి కోటి ఇసుక రేణువులను తీసుకువచ్చి కోటిలింగ స్వరూపంతో ఈ యొక్క స్వామివారిని సైకత లింగంగా ప్రతిష్టాపన చేశారు. ఈ స్వామివారి యొక్క ప్రతిష్టాపన కార్యక్రమము అయిన అనంతరము ఒక గడియలో ఆంజనేయ స్వామి వారు కాశీనగరం నుండి శివలింగాన్ని తీసుకురావడం జరిగింది. ఈ శివలింగం ఏదైతే ప్రతిష్ట జరిగిందో ఈ శివలింగాన్ని చూసి ఆంజనేయ స్వామి వారు బాధ కలిగి నన్ను కాశీనగరానికి పంపించి మీరు స్వయంగా సైకతలింగాన్ని ప్రతిష్టాపన చేసుకుంటారా, నేను తెచ్చిన శివలింగానికి ఇక్కడ ప్రతిష్టాపన జరగలేదు కాబట్టి ఈ శివలింగము పూజకు పనికి రాకుండా చేస్తా అని కోపగ్రస్తుడై ఆంజనేయ స్వామి వారు ఈ శివలింగాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఒక భూమిపైన వదిలేస్తే ఆ శివలింగానికి ఆంజనేయ స్వామి వారు తీసుకొచ్చినటువంటి ఒక శివలింగానికి మరి పానబట్టము కటవడం జరిగింది. తలకు కూడా స్వామివారికి ఒక గాయముగా అవడం కూడా జరిగింది. అప్పుడు ఋషులు ఆంజనేయ, కలియుగంలో భక్తులు కానీ అర్చకులు కానీ నువ్వు తీసుకొచ్చినటువంటి ఒక శివలింగాన్ని పూజించిన తర్వాతనే, అభిషేకించిన తర్వాతనే, దర్శించుకున్న తర్వాతనే మేము ప్రతిష్ఠ చేసినటువంటి ఒక ఈ సైకత శివలింగాన్ని దర్శించుకుంటారు. రాబోయే కలియుగంలో ఈ క్షేత్రము కోటిలింగాలు కోటేశ్వర స్వామిగా పిలువబడును. మరి ఈ స్వామివారిని అయితే ఎవరైతే భక్తులు దర్శించుకుంటారో వారి యొక్క మానవ జన్మలో కోటి శివక్షేత్రాలను దర్శించుకున్నటువంటి యొక్క మోక్షము మీకు వారికి కలుగునుగాక అని ఆంజనేయ స్వామి వారిని శాంతింపజేసి వాళ్ళు ఉన్నటువంటి ఒక పర్వతం పైకి వెళ్ళిపోయారు. ఆంజనేయ స్వామి వారు సంతోషముగా అదృష్టమైపోయాడట. ఈ స్వామివారిని ప్రతి ఒక్క మాసంలో కానీ, ప్రతిరోజు కానీ, మరి ప్రతి ఒక్క పర్వదినాలలో కానీ భక్తులు అందరూ కూడా గోదావరి నదిలో స్నానాలు ఆచరించి స్వామివారికి అభిషేక కార్యక్రమాలు సమర్పించి వారి కోరిన కోరికలు మరి స్వామివారి అనుగ్రహంతో సఫలం కావాలని స్వామివారికి ఉన్నటువంటి యొక్క ముడుపులు కూడా మరి కడతారు. వారికి 41 యొక్క డేస్ అంటే ఒక అర్ధ మండలంలో స్వామివారి సంకల్పం అనుగ్రహించి వారి కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ కోటేశ్వర స్వామి వారి యొక్క స్థల పురాణ మహాత్యము ఇది. కనుక ఇది jagityal జిల్లా వెలగటూరు మండలానికి గోదావరి నది ఒడ్డున ఉన్నటువంటి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మహా ఈ శివక్షేత్రము చాలా పురాతనమైనటువంటిది. త్రేతాయుగంలో ప్రథమ పాదంలో ఈ స్వామివారిని ప్రతిష్టాపన చేసినటువంటి ఒక సందర్భము. ఈ స్వామికే ఒక్కొక్క ఇసుకరేణు ఒక లింగముగా కోటి లింగాలు ఉంటాయి. అదేవిధంగా ఈ స్వామివారికి మన యావత్తు భారతదేశంలో లేని విధంగానే ఈ స్వామివారికి పచ్చసైన ఇక్కడ అర్ధచంద్రుడు కూడా మరి కనబడతాడు. మనశ్శాంతి లేని వారు మనశ్శాంతి కలగాలని చంద్రుడు ఉన్నటువంటి చంద్రగ్రహ స్వరూపమైనటువంటి యొక్క ఈ స్వామివారికి అభిషేకం చేస్తే ఈ యొక్క దోష నివారణ కలిగి మనశ్శాంతి అనేటువంటిది కూడా వారికి కలుగుతుందని ఒక ఇక్కడ ఓంకారం ఉన్నది. ఈ స్వామివారికి ఓంకారం ఇక్కడ విభూది రాసింది కాబట్టి ఏర్పడుతుంది.
లింగాన్ని దగ్గరుండి అయితే పూర్తిగా చూపించడం జరిగింది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Naseema vlogs sananu follow చేయండి.